మద్యం మామూలు ఫైనల్. మద్యం షాపుకి ప్రతి నెల లక్షా డెబ్బై ఐదు వేలు కప్పం. ఎంఆర్పి మీద పది రూపాయలు అదనంగా అమ్ముకునే వెసులుబాటు.
సరే కట్టుకుంటావా ఇంకొకటి అడుగుతావా అని అడుగుతున్నాను.
క్లోజింగ్ టైం తర్వాత అయితే ఇరవై రూపాయలు అదనం. మద్యం దుకాణాల యజమానులతో కుదిరిన ఒప్పందం.
అలాగే.
ఎట్టకేలకు ఎక్సైజ్ శాఖ అధికారుల చేతికి మామూళ్ళు.
అదే అమ్మా.
సో మీరు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మద్యం దుకాణాలకు సంబంధించి తీసుకున్న నూతన పాలసీ తూచా తప్పకుండా పాటించాలి. ఆ దిశగా అమలు చేసే బాధ్యతను ఎక్సైజ్ శాఖకు అప్పగించింది. అయితే కంచే చేను మేసిందన్న చందాగా మద్యం పాలసీకి ఎక్సైజ్ శాఖలోని కొంతమంది సిఐలు గండి కొడుతూ సొంత ఖజానా నింపుకునేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే మద్యం వ్యాపారులతో గత నెల రోజులుగా మామూళ్ల కోసం జరుపుతున్న చర్చలు కొలిక్కి రావడంతో పాటు మామూలు లెక్క కూడా పక్కన అయితే తేలిపోయి తెలుస్తుందన్నమాట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే ప్రతి నెల ప్రతి మద్యం షాప్ నుంచి లక్ష డెబ్బై ఐదు వేలు ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే కప్పం కట్టేలా యజమానులకు కూడా కూడా అంగీకరించినట్లు తెలుస్తుంది విశ్వసనీయ సమాచారం. చర్చల సందర్భంలో కొన్ని జిల్లాల్లో షాపు యజమానులకు ఎక్సైజ్ శాఖ అధికారులకు మధ్య వివాదాలు కూడా తలెత్తినట్లు ఇప్పటికీ కూడా ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో మద్యం షాపు యజమానులకు అధికారులు చెప్పినట్లుగా మామూలు ఇచ్చేందుకు ఒప్పించడానికి అంటే ఒప్పందానికి వచ్చినట్లు తెలుస్తుంది అనమాట.
తాబేలు పియ్య చూసారా లోపల పావు కిలో
అయితే ప్రస్తుత నెలకు మామూలు లెక్క తెలియనప్పటికీ గడిచిపోయిన నెలకు కూడా ఎంతో కొంత వసూలు అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలోని ఇలా జరిగితే మద్యం ధరలు భారీగా పెరుగుతాయని చెప్పేసి గగ్గులు పెడుతున్నారు. ఎందుకంటే ఈ రేట్లు పెంచిన తర్వాత వాళ్ళకి డబ్బులు అయితే కట్టగలరు అనమాట. అందువలన సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.